పగలు రాత్రి, ఒక రోజు, ఒక నెల, సంవత్సరం అని మన లెక్కలు కాకుండా బ్రహ్మగారి యొక్క 100 సంవత్సరముల ఆయుర్దాయంలో ఉన్న విశేషాలు వర్ణించి చెబుతున్నారు. బ్రహ్మణో దివసే బ్రహ్మన్ మనవశ్చ చతుర్దశ భవంతి పరిమాణం చ తేషాం కాలకృతం శృణు. 14 మంది మనువులను ఉన్నారు. ఆ 14 మంది మనువులు కూడా ఈ భూమిని ఒక్కొక్కరుగా పరిపాలన చేస్తూ ఉంటారు కొంత కొంతకాలం. ఒక మనువు పూర్తి చేసిన తర్వాత దాన్ని మన్వంతరం అని పిలుస్తారు. అటువంటి మనువులు 14 మంది గనక నడిచినట్లయితే, 14 మన్వంతరములు నడిచినట్లయితే దాన్ని కల్పము అంటారు. అంటే ఒక కల్పం 14 మంది మనువులు నడిచిపోయిన తర్వాత ఒక కల్పం అవుతుంది కదా, ఆ కల్పం అనేది బ్రహ్మగారికి ఒక పగలు మాత్రమే, ఒక రోజులో ఒక పగలు మాత్రమే బ్రహ్మగారికి ఆయుర్దాయం. ఎప్పుడైతే ఈ మనువులందరూ కూడా సృష్టింపబడుతూ ఉంటారో బ్రహ్మగారి చేత పగటి సమయంలో, ఆ మనువుతో పాటు మొదటి మనువుని సృష్టించేటప్పుడే ఆ మనువుతో పాటుగా సప్తర్షయ సురాశక్రో మనుస్తత్సూనవో నృపాః ఏకకాలే హి సృజ్యంతే.